లిక్కర్ పాలసీ కేసులో, ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించిన కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. ఈడీ మరియు సిబిఐ రెండు కేసులలో కూడా సుప్రీంకోర్టు ఇవాళ బెయిల్ ఇచ్చింది. అయితే ఈ బెయిల్ వాదనల సందర్భంగా సుప్రీంకోర్టులో చాలా ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. చాలా అంశాల మీద ఆ ఇద్దరు న్యాయమూర్తులు ఎవరైతే ఉన్నారో జస్టిస్ గవాయి కావచ్చు, విశ్వనాథన్ కావచ్చు, ఇద్దరు కూడా చాలా కీలకమైన అంశాలు ప్రస్తావించారు, కీలకమైన క్వశ్చన్లు కూడా వాళ్ళు వేసారు. క్రాస్ ఎగ్జామినేషన్ అనేది ఇవాళ లాయర్లతో జరిగింది. ఏదైతే అడిషనల్ సొలిసిటర్ జనరల్ ప్రభుత్వం సిబిఐ ఈడీ తరపున ఎవరైతే కోర్టుకు అపియర్ అయ్యారో ఆయన దాదా ఆయనే ఒక నిందితులను క్రాస్ ఎగ్జామిన్ చేసినట్టుగా క్రాస్ ఎగ్జామిన్ చేసిర్రు. చాలా వరకు క్వశ్చన్లు వాళ్ళని అడిగిర్రు, ఎందుకు ఎందుకు ఇన్ని రోజులుగా జైల్లో పెట్టిర్రు, ఇంతమంది సాక్షులను విచారించిర్రు, ఇంత దాదాపు యాభై వేల పేజీల డాక్యుమెంటల్ ఎవిడెన్స్గా మీరు చూపించిర్రు, డాక్యుమెంట్ అని సబ్మిట్ చేసిర్రు, బట్ ఎందుకు ఇప్పటి వరకు ఏది కూడా మీరు క్లియర్ చేయలేకపోయారు అనేది ఇట్లా చాలా అంశాల మీద కోర్టు ప్రస్తావించింది. అట్లాగే ఇందులో ఉన్నటువంటి ఎవరైతే సాక్షులుగా వీళ్ళు చెప్తున్నారో, ఎవరైతే సిబిఐ ఈడీ వీళ్ళు సాక్షులుగా ఉన్నారు, కవితనే ఇందులో కీలకమైనటువంటి నిందితురాలు, కీలకమైన ఆమెనే కీలకంగా ఉన్నారు, ఒక సౌత్ గ్రూప్ అనేది ఏర్పాటు చేసి ఇందులో కవిత కీలకంగా వ్యవహరించారు అని చెప్పి ఏదైతే సిబిఐ ఈడీ వాదిస్తున్నాయో దానికి వీరు చెప్తున్న వీళ్ళు సూచిస్తున్న అదేంటిది అంటే కేవలం ఎవరైతే అప్రూవర్లుగా మారి అప్రూవర్లుగా మారినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇందులో ఎవిడెన్స్గా కింద చూపించారు, వాళ్ళు అప్రూవర్గా మారిన వాళ్ళే కవిత పేరు చెప్పారు అని చెప్పేసి సిబిఐ ఈడీ అనే రెండు కూడా రెండు కూడా కోర్టుకు చెప్పినాయి. అట్లాంటప్పుడు అప్రూవర్గా మారిన వ్యక్తులు వీరు గతంలో మీరు చెప్పిన స్టేట్మెంట్లలో అంతకు ముందు వాళ్ళ బెయిల్ పిటిషన్లకు సంబంధించి చేసినప్పుడు కావచ్చు, కవిత అరెస్టు తర్వాత జరిగిన చాలా వాదనల సందర్భంలో ట్రయల్ కోర్టులో, హైకోర్టులో, ఢిల్లీ హైకోర్టులో, ఇట్లా మిగతా కోర్టులలో జరిగినప్పుడు ఆ చర్చ ఏదైతే బెయిల్ కావచ్చు, ఇతర అంశాల మీద చర్చ కోర్టులో వాదనలు జరిగిన ప్రతిసారి కూడా వీళ్ళు ఏం చెప్పారు అంటే ప్రతిసారి వీళ్ళు ఇందులో కీలకంగా ఉన్నారని చెప్పారు. ఈ వ్యక్తులు ఎవరైతే అరుణ్ పిల్లై కావచ్చు, బుచ్చిబాబు కావచ్చు, మాగుంట రాఘవులు కావచ్చు, ఇట్లా చాలామంది పేర్లు ఇప్పటివరకు అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా ఇందులో వీళ్ళు కీలకంగా ఉన్నారు, కవిత తరపున వీళ్ళు డబ్బులు తీసుకున్నారని కావచ్చు, కవితకు వీళ్ళు డబ్బులు ఇచ్చారని కావచ్చు, వీళ్ళు చర్చల్లో పాల్గొన్నారు, హోటల్లో కలిశారు, ఇట్లా చాలా అంశాలలో వీళ్ళు కవితకు సహకరించారని చెప్పేసి ఆ కోర్టు గతంలో చెప్పింది, వీళ్ళు నిందితులు అని చెప్పింది. కానీ ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ వాళ్ళు ఇచ్చిన సాక్ష్యంతో మేము ఆమెను అరెస్ట్ చేసినాము అంటే ఒక నిందితుడు ఇచ్చిన సాక్ష్యంతో ఇంకొకరిని నిందితులుగా చేర్చినామని చెప్పేసి వీళ్ళు చెప్పారు. బట్ దీన్ని కోర్టు యాక్సెప్ట్ చేయలేదు. మీరు ఒక నిందితుడిగా మీరే చెప్పారు ఫస్ట్, వాళ్ళు నిందితులు అన్నారు, ఆయనే కింగ్ పిన్ అన్నారు, మాగుంట ఎవరు బుచ్చిబాబు కావచ్చు, వీళ్ళంతా కూడా. సో అట్లాంటప్పుడు వీళ్ళని ఎట్లా మీరు ఈ కేసులో కన్సిడర్ చేస్తారు? వాళ్ళు ఇచ్చిన సాక్ష్యంతో ఈమెను నిందితురాలుగా ఎట్లా ప్రకటిస్తారు మీరు అని చెప్పేసి కోర్టు కూడా వాళ్ళ మీద సీరియస్ అయింది. అట్లనే మీరు సౌత్ గ్రూప్ అన్నారు, వంద కోట్ల చేతులు మారినాయి అన్నారు, ఇవన్నీ జరిగినాయి. బట్ దాదాపు ఎంతమంది నాలుగు వందల తొంభై మూడు మంది విట్నెస్లను విచారించడం అన్నారు. కానీ ఎక్కడ కూడా దీనికి సంబంధించి ఆర్థిక లావాదేవీలు కావచ్చు, సాక్షులను బెదిరించినట్టు కావచ్చు, ఇంకా ఎట్లాంటి కూడా ఆధారాలు ఇప్పటివరకు కోర్టుకు సబ్మిట్ చేయలేదు. ప్లస్ మీరు ఎక్కడ కూడా వాటిని సేకరించిన ఆ దాఖలాలు లేవు. అట్లాంటప్పుడు కవిత నిందితురాలు ఎట్లా అవుతుంది? ఆమె ఒక మహిళ ప్రజాప్రతినిధి, మహిళగా ఉన్నప్పుడు కొన్ని హక్కులు ఉంటాయి. బట్ నిందితురాలుగా ఉన్నప్పుడు మహిళ అయినా, సాధారణ మహిళ అయినా ప్రజాప్రతినిధి అయినా చట్టం ఒకే రకంగా ఉంటుందని చెప్పి కూడా కోర్టు అన్నది. బట్ ఇట్లాంటి సందర్భంలో ఆమె మీరు నేరాన్ని నిరూపించని పక్షంలో ఆమెకు ఇంకెందుకు కస్టడీలో ఉండాలి అని ప్రశ్నించింది అడిషనల్ సోలిసిటర్ జనరల్ని కోర్టు. ఆమెకు బెయిల్ ఇవ్వచ్చు, అడి ఆమెను ఇన్ని రోజులుగా ఇంకా కట్ట కస్టడీలో పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పింది. ఇంకా మేజర్గా ఈడీ సిబిఐ తరపు న్యాయవాది మేజర్గా ప్రస్తావించిన అంశాలు ఏంటి అంటే, ఫోన్లు ధ్వంసం చేసింది, ఫోన్లో ఉన్న సాక్ష్యాధారాలను ధ్వంసం చేసింది కవిత అని చెప్పేసి వీళ్ళు వాదనలు వినిపించారు. కానీ కోర్టు న్యాయమూర్తి అయితే ఇక్కడ క్లియర్గా చాలా డీటెయిల్గా ఇక్కడ వాదనలు జరిగినాయి. అందులో ప్రశ్న ప్రస్తావించారు ఆయన. అందులో ఉన్న మెసేజ్లు ఫోన్లో ఎవరమైనా సాధారణంగా ఆ మెసేజ్ ఫుల్ అయినప్పుడు, మెసేజ్ బాక్స్ బాక్స్ ఫుల్ అయినప్పుడు, వాట్సాప్లో మెసేజ్లు ఫుల్ అయినప్పుడు మనం డిలీట్ చేస్తూ ఉంటాం మెమొరీ స్పేస్ కోసం. అట్లా సేమ్ న్యాయమూర్తి కూడా ఇదే క్వశ్చన్ అడిగారు. నేను కూడా మెసేజ్లు డిలీట్ చేస్తాను నా ఫోన్లో, గ్రూప్లలో నా స్కూల్ గ్రూప్లు ఉన్నాయి, నేను స్కూల్ ఏజ్లో ఉన్నప్పటి నుంచి కూడా స్కూల్లో చిన్న ఫోన్లో కానీ నేను ఏవైనా నా స్కూల్ గ్రూప్ ఇవన్నీ ఉంటాయి, అందులో నేను మెసేజ్ డిలీట్ చేస్తా కామన్గా, సాధారణంగా రెగ్యులర్గా చేస్తూ ఉంటాను మెసేజ్ ఎక్కువైనప్పుడు. సో అలాగని ఆ తప్పు చేసినట్టు కాదు కదా. అట్లాగే ఒక వ్యక్తి రెండు మూడు ఫోన్లు కామన్గా వాడతారు. నా దగ్గర ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఉంది, ఒక ఐఫోన్ ఉంది, సో అట్లా అది తప్పేలా అవుతుంది అని చెప్పేసి కూడా న్యాయమూర్తి ప్రశ్నించారు. సో మెసేజ్ డిలీట్ చేయడం అనేది నేరం కాదు, మీరు దాన్ని చూపిస్తున్నారు, బట్ అందులో ఈ కేసుకు సంబంధించిన కీలక అంశాలు ఉన్నాయని చెప్పేసి మీరు ఎట్లా చెప్పగలుగుతున్నారు? ఒక మెసేజ్ డిలీట్ చేసినంత మాత్రాన ఇది ఒక కేసును సంబంధించిన అంశాలే ఆమె ఫోన్లోంచి డిలీట్ చేసింది అని మీరు ఎట్లా చెప్పగలుగుతున్నారు అని చెప్పేసి కూడా న్యాయమూర్తి అడిగారు. సో దీనికి సంబంధించి ఆ ఏఎస్జీ అడిషనల్ సోలిసిటర్ జనరల్ దగ్గర నుంచి సమాధానం రాలేదు. బట్ ఆయన ఏం చెప్పారంటే ఆమె ట్యాంపర్ చేసింది, ఆమె ఆధారాలను డిస్ట్రాయ్ చేసిందని చెప్పుకొచ్చారు తప్పితే దాన్ని దీనికి సంబంధించి జడ్జి అడిగిన క్వశ్చన్కి ఆయన క్లియర్గా ఆన్సర్ చెప్పలేకపోయారు. దాని ఎవిడెన్స్ను ఆమె ట్యాంపరింగ్ డిస్ట్రాయ్ చేసిందనే మాటని ఆయన పదే పదే చెప్పారు. సో దీన్ని కూడా న్యాయమూర్తి యాక్సెప్ట్ చేయలేదు. సాధారణంగా ఈ కాలంలో ఎవరైనా ఫోన్లు మారుస్తారు. ఒకవేళ నా దగ్గర ఒక ఫోన్ పాత ఫోన్ ఉంటే నేను ఆ ఫోన్ ఇంట్లో పని వాళ్ళకో డ్రైవర్కో ఇచ్చేసి ఇంకో కొత్త ఫోన్ తీసుకుంటాను. అట్లాంటప్పుడు అందులో ఉన్న డేటాని నా పర్సనల్ డేటా కాబట్టి దాన్ని ఎరేజ్ చేసేసి వాళ్ళకి వేరే వాళ్ళకి ఇస్తాం ఫోను. ఇది సాధారణ ప్రక్రియను సాధారణంగా జరిగేదే. ఇట్లాంటప్పుడు ఇది నేరం ఎట్లా అవుతుందని చెప్పేసి కూడా న్యాయమూర్తి ప్రశ్నించారు. సో ఈ వాదనలన్నీ ఇట్లాంటి అన్న అన్నీ అందులో జరిగినాయి. అట్లాగే సాక్షులను బెదిరిస్తారు, సాక్షులు సాక్ష్యాధారాలు తారుమారు చేసే అవకాశం ఉంది. ఇట్లాంటి ప్రస్తావన వచ్చినప్పుడు కూడా అసలు ఏ రకంగా ఏ రకంగా అది చేయగలుగుతారు? ఇప్పటి వరకు ఆమె ఎక్కడ కూడా సాక్షులను బెదిరించినట్టు కావచ్చు, సాక్ష్యాధారాలను ట్యాంపరింగ్ చేసినట్టు కాబట్టి ఎక్కడ మీరు నిరూపించలేకపోయారు. ఫోన్లు ఎరేజ్ చేసిర్రు అన్నారు, ఫోన్ డేటా ఎరేజ్ చేసిర్రు అన్నారు, ఇవన్నీ చెప్పుకొస్తున్నారు. కానీ ఎక్కడ కూడా మీరు దాన్ని క్లియర్ కట్గా మీరు చెప్పలేకపోయారు, ఇది ఎట్లా పాసిబుల్ అవుతుంది అని చెప్పి అని కోర్టు వాళ్ళ మీద సీరియస్ అయింది. అట్లాగే సాక్షులను బెదిరించిరని చెప్పారు అన్నారు. గతంలో ఎప్పుడైతే బుచ్చిబాబు కావచ్చు, మాగుంట రాఘవులు కావచ్చు, వీళ్ళు ఎప్పుడైతే నిందితులుగా చేర్చి ఆ విచారణ జరుగుతున్న సమయంలో అప్పుడు వీళ్ళు జైల్లోనే ఉన్నారు. కవితను అరెస్ట్ చేశారు, వీళ్ళు జైల్లో ఉన్నారు. ఈ పర్సన్ కవిత అరెస్ట్ కాకముందు కొందరు అప్పటికే లిక్కర్ పాలసీ కేసులో కొందరు అరెస్ట్ అయ్యారు. సో వాళ్ళు ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు బయట ఉన్నటువంటి కవిత వాళ్ళని ఎట్లా ప్రభావితం చేశారు? వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ జైల్లో ఉన్నారు, మీ సిబిఐ ఈడీ మీ రెండు వ్యవస్థల కస్టడీలో ఉన్నారు. అట్లాంటప్పుడు వారిని మీరు ఎవరైతే నిందితులు అన్నారో, ఎవిడెన్స్గా విట్నెస్ అంటున్నారు, వాళ్ళు ఇప్పుడు అప్రూవర్లుగా మారారు, వాళ్ళందరినీ ఈమె ఎట్లా ప్రభావితం చేయగలుగుతుంది? వాళ్ళు ఉన్నది మీ కస్టడీలోనే, అంటే జైల్లో ఉన్నారు, సిబిఐ ఈడీ కస్టడీలో, జై జైల్లో రిమాండ్లో ఉన్నారు. సో అట్లాంటప్పుడు పోలీసుల పర్యవేక్షణలో ఉన్నప్పుడు, జైల్లో ఉన్నప్పుడు అది కంప్లీట్గా అక్కడ ఏం జరగాలన్నా త్రూ సిబిఐ ఈడీ లేదా కోర్టు ఆదేశాలతో జరుగుతాయి. సిబిఐ ఈడీ అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళకి ఏమైనా పర్మిషన్లు వస్తాయి తప్పితే ప్రత్యక్షంగా ఎట్లా ఈమె వాళ్ళని బెదిరించగలుగుతారు? సో ఇట్లా చాలా అంశాల మీద చాలా అంశాల మీద చాలా కూలంకషంగా డీటెయిల్డ్గా వాదనలు విన్న తర్వాత రెండు కేసుల్లో, సిబిఐ కేసులో అటు ఈడీ కేసులో, రెండు కేసుల్లో కూడా బెయిల్ ఇస్తా బెయిల్ ఇస్తూ సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. అట్లాగే గతంలో ఏదైతే ఢిల్లీ హైకోర్టు బెయిల్ను రిజెక్ట్ చేసి ఇచ్చిందో దాన్ని కూడా తప్పుపట్టింది కోర్టు. బెయిల్ ఇవ్వాలి, బెయిల్ వల్ల హక్కు, ఒక నిందితురాలుగా ఆమె అందులో చేర్చారు, చేర్చినప్పుడు ఇన్ని రోజులు అవుతుంది, మీరు ఐదు నెలలు అయిపోయింది, ఇప్పటివరకు కూడా నేరాన్ని రుజువు చేయలేదు, ఆమె మీద పెట్టిన అభియోగాలను రుజువు చేయలేకపోయారు కాబట్టి దాని మీద ఖచ్చితంగా ఆమెకు బెయిల్ పొందే హక్కు ఉంటుంది. అట్లాంటప్పుడు మీరు ఏదైతే ఢిల్లీ హైకోర్టు బెయిల్ను రిజెక్ట్ చేసిందో, బెయిల్ రిజెక్ట్ చేస్తూ ఇచ్చినటువంటి ఆ జడ్జిమెంట్ని ఈ కోర్టు పక్కన పెట్టింది, ప్లస్ తప్పు పట్టింది. అది కరెక్ట్ కాదు, వాళ్ళు అవగాహన లోపం వల్ల అట్లా చేసిరని చెప్పేసి కూడా కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటి అంటే ఈ కేసులో ఈడీ సిబిఐ పనితీరు మీద కూడా సుప్రీంకోర్టు చాలా సీరియస్ అలిగేషన్ చేసింది. ఎందుకు అంటే ఈ కేసులో ముందు నుంచి కూడా వినిపిస్తున్న మాట ఏంటి అంటే బీజే కాంగ్రెస్ బీజేపీల మీద కావచ్చు, ముందు బీజేపీ మీద కావచ్చు, ఆ ఒక పార్టీ మీద బీఆర్ఎస్ మీద కక్ష తీర్చుకోవడానికి, కేసీఆర్ మీద కక్ష తీర్చుకోవడానికి కక్షపూరితంగా ఈ కేసును నడిపిస్తున్నారు అని చెప్పేసి చాలా ఆరోపణలు వచ్చినాయి.
ముందు ఈ కేసు విషయం బయట పెట్టింది కూడా బీజేపీ ఎంపీలు. కవిత అరెస్ట్ కాబోతున్నారని ఒక నెల రెండు నెలల ముందే ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది కూడా బీజేపీ ఎంపీలు. ఈ నేపథ్యంలో బీజేపీ మీద కూడా ఆరోపణలు వచ్చినాయి, ఇందులో ఏదో పొలిటికల్ ఇష్యూ ఉంది, పొలిటికల్ అంశం ఉంది ఇందులో అని చెప్పేసి. దానికి తగ్గట్టుగానే ఆ తర్వాత బుచ్చిబాబు కావచ్చు, ఇట్లా చాలామంది మాగుంట రాఘవులు కావచ్చు, ఇట్లా కొందరికి బెయిల్ వచ్చేసింది. వాళ్ళు అప్రూవర్గా మారడం, వాళ్ళు బెయిల్ రావడం, వాళ్ళు చెప్పిన మాటలతోటి వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్గా అంటే వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పేసి కవిత మీద తదుపరి అభియోగాలు నమోదు చేయడం, వీళ్ళు బెయిల్కి వెళ్తే కవితకు బెయిల్ రిజెక్ట్ అవుతూ రావడం ట్రయల్ కోర్టులో, ఢిల్లీ హైకోర్టులో, ఇదంతా ప్రాసెస్ జరుగుతూ ఉంది. సో ఈ ప్రాసెస్ అంతా గమనించిన కోర్టు ఈ ఇద్దరి వాదనలు విన్న తర్వాత ఇవాళ ఏం చెప్పింది అంటే, ఇందులో సిబిఐ ఈడీ అనేది సిబిఐ ఈడీ అనేవి స్వతంత్రంగా పనిచేస్తున్నాయా లేదా అన్న అనుమానాలను వ్యక్తం చేసినాయి. వీళ్ళు ఏదైతే స్వతంత్రంగా పనిచేస్తుర్రా లేదా ఈ కేసుకు సంబంధించి ఎస్ సుప్రీంకోర్టు ఏమన్నదంటే, E D C B I can't be selective in making some persons the accused and some others approvers. అంటే సిబిఐ ఈడీ అనేటి కావాల్సుకుని కొందరిని నేరస్తులుగా నిందితులుగా ఏమంటారు ముద్ర వేస్తూ ఇంకా కొందరిని అప్రూవర్లుగా ఎట్లా చేస్తుంది అని చెప్పేసి సుప్రీంకోర్టు బెంచ్ ఇవాళ కామెంట్ చేసింది. ఇద్దరు సభ్యులు ఉన్నటువంటి ఆ బెంచ్ ఇవాళ ఇట్లాంటి సీరియస్ అలిగేషన్స్ సిబిఐ ఈడీ మీద చేసింది. ఎందుకంటే లిక్కర్ పాలసీ కేసులో మనం ముందు నుంచి చూస్తున్నాము, ఆ కవిత అరెస్టు అయింది, ఇప్పటివరకు ఆమెకు బే ఇప్పుడు బెయిల్ వచ్చింది, ఇన్ని రోజులుగా బెయిల్ ఇవ్వలేదు. బట్ ఈ కేసులో ఉన్నటువంటి మిగతా వాళ్ళంతా కూడా మాగుంట రాఘవులు కావచ్చు, బుచ్చిబాబు కావచ్చు, ఇంకా చాలామంది ముందు నుంచి అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరైతే తెలుగు వాళ్ళు కావచ్చు, పిల్లై, ఇట్లా వీళ్ళందరూ కూడా ఒకరు అప్రూవర్గా మారుతున్నారు. అప్రూవర్గా మారిపోగానే వాళ్ళకి బెయిల్ వస్తున్నది. అట్లాగే వాళ్ళు అప్రూవర్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఇందులో కవితనే కీలకం అని చెప్పేసి స్టేట్మెంట్ ఇస్తున్నారు. సో ఇదంతా కూడా ఒక కాన్స్పిరసీ ఉంది అన్న ఆరోపణలు బయట నుంచి ఇన్ని రోజులు వినిపించినాయి. బట్ ఇప్పుడు ప్రత్యక్షంగా సుప్రీంకోర్టే ఇలాంటి కామెంట్ చేసింది. ఈ ఈడీ సిబిఐ అనేటివి ఏమంటారు పారదర్శకంగా పనిచేస్తున్నాయా లేదా అన్న అనుమానాలు కలుగుతున్నాయి మాకు. ఎందుకు అంటే మీరు కొందరిని అప్రూవర్గా మార్చేసి పంపిస్తున్నారు బయటికి, వాళ్ళు అప్రూవర్లు ఓ స్టేట్మెంట్ ఇస్తున్నారు, వీళ్ళ మీద అభియోగాలు పెడుతున్నారు, బట్ ఆ అభియోగాలు రుజువు చేయలేకపోతున్నారు. కానీ కొందరేమో నేరస్తులుగా ఉండిపోతున్నారు, నేరస్తులు నిందితులైన ముద్ర వేస్తున్నారు, వాళ్ళేమో అప్రూవర్లుగా వెళ్ళిపోతున్నారు. సో ఈ వే భేదాలు ఎందుకు వస్తున్నాయి? కొందరిని సెలెక్టివ్గా ఇట్లా చేయడం, ఇంకా కొందరిని సెలెక్టివ్గా పంపించేయడం బయటికి, ఇదంతా కూడా ఏదో కాన్స్పిరసీ ఉంది, మీరు పారదర్శకంగా పనిచేయట్లేదన్న అనుమానాలు కలుగుతున్నాయని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్ అలిగేషన్ చేసింది. సో వాళ్ళు ఎట్లాంటి వ్యక్తులైనా రాజకీయాలు ఉన్నా ఎక్కడ ఉన్నా నేరస్తులైనప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు ఉండాలి. బట్ మీరు చేస్తున్న ఈ పనితీరు ఏదైతుందో ఇది సరికాదు అన్నట్టుగా సుప్రీంకోర్టు ఇప్పుడు ఇప్పుడు చెప్పింది. గతంలో కూడా ఒక కేసులో సుప్రీంకోర్టు ఇట్లాంటి కామెంట్సే చేసింది. ఈడీఐ సిబిల సిబిఐల పనితీరుకు సంబంధించి రాజకీయంగా మీరు ప్రేరేపితం అవుతున్నట్టుగా కనిపిస్తున్నది, కొందరు చెప్పినట్టుగా మీరు నడుచుకుంటున్నట్టుగా కనిపిస్తున్నట్టుగా గతంలో కూడా సుప్రీంకోర్టు కామెంట్ చేసింది ఈడీని సిబిఐని. అంటే ఒక రాజకీయ దురుద్దేశపూర్వకంగా వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తున్నది తప్పితే ఇందులో నేరం నిజంగానే జరిగింది అనడానికి ఎట్లాంటి ఆధారాలు లేవని చెప్పి కూడా గతంలో సుప్రీంకోర్టు ఇట్లాంటి కామెంట్ చేసింది. సో ఇప్పుడు మరొకసారి సిబిఐ ఈడీ మీద అవే అలిగేషన్స్ వచ్చినాయి. సో మరి ఇప్పుడు అది ఎంతవరకు ఆ ఆరోపణల నుంచి ఈడీ సిబిఐ బయటకు వస్తాయి, ఎట్లా ఉంటుంది అనేది మనం చూడాలి. సో మొత్తానికైతే ఇప్పుడు రెండు కేసుల్లో సిబిఐ ఈడీ రెండు ఏదైతే లిక్కర్ పాలసీకి సంబంధించి సిబిఐ ఈడీ రెండు కేసుల్లో కవితకు బెయిల్ వచ్చింది. ఇవాళ సాయంత్రానికి ఇవాళ సాయంత్రానికి ఆమె జైలు నుంచి రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ ఇప్పటికే కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వీళ్ళంతా ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీలో ఉన్నారు. సో సాయంత్రం వాళ్ళు కవితను తీసుకొని బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.